Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ మోస్ట్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు ఆవు సేల్ పర్పస్గా పెట్టడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క టాప్ క్వాలిటీ ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది 5 రోజుల్లో డెలివరీకి సిద్ధంగా ఉంది. ఇది సెకండ్ లాక్టేషన్ అంట. రోజు మీద 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు పెట్టారు. వీరబాబు 8309122298, సెకండ్ నెంబర్ వచ్చేసి 8985160569. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఇంకా దాని రేటు వివరాలు, దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా వారిని అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్లు వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ రెసిపీ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.